హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్ని. ముందుగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ మంచి రెసిపీ వచ్చి కర్రీని అయితే ప్రిపేర్ చేసేస్తున్నాము.
మటన్ కర్రీ అండి.
ఇలా కలర్ఫుల్గా టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఎలా ప్రిపేర్ చేయాలో అయితే చూసేద్దాము. ఈ మటన్ కర్రీ అనేది మన చపాతీలో, పూరీలో, దోశ, జొన్న రొట్టె, రోటీ, అలాగే పలావ్, వైట్ రైస్లోకైనా బాగుంటుందండి. లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ పెట్టేసుకుందాము. ఒక గెరిటె దాకా అయితే ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ బాగా వేడెక్కినాక ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుందాము. అవి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా వేపుకుందాము. ఇక్కడైతే ఒక కేజీ దాకా నేను మటన్ అయితే తీసుకున్నానండి. బాగా వాష్ చేసి వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇందులోకైతే ఒక టేబుల్ స్పూన్ దాకా రాళ్ళ ఉప్పు వేసుకున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా అయితే పసుపు అయితే వేసేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఏ నాన్ వెజ్ కర్రీ చేసినా కూడా ఇలా ఉప్పు పసుపు వేసినాక ఇందులో వాటర్ అన్నీ రిలీజ్ అవుతాయండి. ఆ వాటర్ అన్నీ ఇమిరిపోయే వరకు మనమైతే ఉడికించుకోవాలి. అలా ఉడికేలోపు ఇక్కడ మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఒక అల్లం అయితే ఒక మూడు ఇంచుల దాకా వేసుకున్నానండి. బాగా వాష్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాము. అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా మిరియాలు, కొబ్బరి ఒక హాఫ్ కప్ దాకా వేసుకుందాము. వెల్లుల్లిపాయ అండి ఒక గడ్డ అయితే ఇలా అంతా పొట్టు తీసి వేసుకోండి, పొట్టు ఉన్నా పర్లేదండి. అలాగే ఒక ఆనియన్ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాము. ఇక్కడైతే చెక్క, లవంగం, యాలక్కలు వేసుకుంటున్నానండి. అలాగే రెండు టమోటాలు పెద్ద ముక్క పెద్దవి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాము. అలాగే ఒక ఫుల్ కప్ కొత్తిమీర కూడా తీసుకొని వాష్ చేసి వేసుకుందాము. కొద్దిగా సాల్ట్ అండి, ఇక్కడైతే వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. వేసుకొని మూత పెట్టి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా బ్లెండ్ చేసుకుందాం మసాలానైతే. ఇదిగోండి, ఇప్పుడు మన వాటర్ అన్నీ ఎలా వచ్చాయి, ఈ వాటర్ అన్నీ ఇమిరిపోయే వరకు మనం ఉడికించుకోవాలి. ఇక్కడ మసాలా అయితే మిక్సీ పట్టేసానండి. ఇలా మసాలా ఎందులోకైనా వేసుకోవచ్చు, చికెన్లో కానీ ఏదైనా గ్రేవీ కర్రీస్లోకైనా వేసుకోవచ్చు, వెజ్ అయినా నాన్ వెజ్ అయినా. ఇప్పుడైతే ఇందులో వాటర్ అన్నీ ఇమిరిపోయాయి. ఇప్పుడు మనం మటన్ ఉడకడానికి సరిపడా వాటర్ అయితే వేసుకొని నేనైతే ఇక్కడ ఒక నాలుగు విజిల్స్ పెట్టుకుంటానండి మటన్కి. ఇలా ఉడికిన తర్వాత కారం వేసుకుంటే మన కర్రీ అనేది కలర్ బాగా ఎర్రగా వస్తుందండి.
ఇప్పుడు అంత లోపల మనం మసాలా అయితే వేపేసుకుందాము. చిన్న బాండ్లు పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాము ఒక హాఫ్ గరిటె దాకా. మసాలానంతా ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపినాక నేనైతే ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా కారం అయితే వేసుకుంటానండి. ఎందుకంటే మన స్పైసీగా ఉంటేనే కర్రీ బాగుంటుంది కదండి. ఇప్పుడు బాగా కారంని మసాలాకి బాగా మిక్స్ చేసుకుందాము. బాగా నూనె పైకి తేలే వరకు బాగా ఉడికిచ్చేసుకుందాము. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి, మసాలా గట్టిగా ఉంది కాబట్టి ఉడకడానికి కొద్దిగా వాటర్ అన్న ఉండాలి కదా మసాలా. ఇలా కలుపుకొని బాగా నూనె పైకి తేలే వరకు ఉడికించుకుందాం. నేనైతే ఇందులో హాఫ్ మటన్ ఫ్రై చేసేసి పక్కన పెట్టానండి. హాఫ్ మాత్రమే ఇక్కడ కర్రీ చేస్తున్నాను. ఇప్పుడు మనం వేపుకున్న మసాలా అంతా వేసేసి ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు మీకు ఏ కన్సిస్టెన్సీలో ఇలాగైనా పెట్టేసుకోవచ్చు విజిల్, లేకపోతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒక రెండు విజిల్ పెట్టేసుకుంటే మటన్ అనేది ఉడికిపోతుంది. మటన్ మనకి ముక్క ఉడికే వరకు అయితే ఉడికించుకోవాలండి. పీస్ పీస్గా అయిపోయే వరకు అయితే ఉడికించుకోకూడదు. ఇక్కడ నేనైతే మొత్తానికైతే ఏడెనిమిది విజిల్స్ అయితే పట్టాయి. మీరు మీ మటన్ని బట్టి విజిల్స్ అయితే పెట్టుకోండి. కర్రీ అయితే ప్రిపేర్ అయింది, ఎక్సలెంట్గా ఉంది టేస్ట్ అయితే. మా వదిన వాళ్ళు వచ్చినప్పుడు కర్రీ టేస్ట్ చూసి చాలా బాగా వచ్చాయి ఈరోజు కర్రీస్ అని అన్నారండి. మీరు కూడా ట్రై చేసి కర్రీ ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, channel subscribe. Thank you so much for watching.